మాటని ఉంటేనే నమ్ము, లేకుండా నమ్మేది అవసరం లేదు. జీవుడా నీకేమి, నిన్ను పిచ్చి ఎవరు చేసి నిన్ను పిస్త ఓళ్ళు చేసిండు, ఈ నలుగురు చేసిండు. నిన్ను ఓళ్ళు పిసి ఓళ్ళు పిచ్చి చేసిండు, నిన్ను ఈ నలుగురు చేసిండు. అందుకు అడవిలో పులి రాదు, నీవు అడవిలా పులి అన్ని జీవులకు రాదు కదా. అడవిలా పులి అంటే అన్ని జీవులకు రాదు, దానికి అన్ని తరతర అనుకుతాయి. అడవిలో పులి రాదు, నీవు అన్ని జీవులకే నువ్వు స్వామి. అన్ని జీవులు అన్ని అడవిలో ఉన్న అన్ని జీవులకు ఇది మాలక్ పులి. సర్వ సామర్థ్యుడు గొప్పవాడై, ఆ పులి సర్వ సామర్థ్యుడు గొప్పవాడై కూడా మేకకు లొంగిపోయిండు. మేక ముందుగా లొంగిపాయ. అంత జీవుడు పులి రూపంగా జీవుడు ఉండి కూడా మేకకు లొంగిపోయిండా? అరే పనికిరాని తుక్కుకే లొంగిపోయిండు. ఇక రాళ్ళు అనుకో, రప్పలు అనుకో, మట్టి అనుకో, అవిటికే దేవా నువ్వు దేవా, నువ్వే నాకు దాత, నువ్వే నాకు మాలకు, నువ్వే నాకు స్వామి. ఇవన్నీ ఏం తనను తాను గుర్తు చేసుకోలేకనే కదా లొంగిపోయిండు కదా. మేక అంటే ఎందుకు పనికిరాదు కదా, మేకని మింగుతుంది అది. పులి మేకని ఆహారమే, కానీ ఆ పులి మేక కాళ్ళు పట్టుకున్నదట, నన్ను కాపాడు, ఈ పులి రాదు ఈ జీవుడు, ఆ మేక అనేది రాళ్ళు రప్పలకు ఆడపోయి మొక్కుతున్నారు, దేవా నాకు సుఖమీయు, నాకు కాపాడు. అర్థమవుతుంటే పనికిరాని తుక్కు ఉన్నాడ ఇంత పెద్ద జీవుడు, మేక పులి అయి కూడా మేక ముందాక చెరిగిపోయిండు, నాకు బతికి, నాకు బతికియు, నన్ను ఏం చేయకు అని దానికి శరణు పోయిండు పులి. అదే తనను తాను గుర్తు చేసుకోలేక. అందుకు గురుబోధ ఏం చెప్తున్నది, తనను తాను గుర్తు చేసుకున్నాను, ఇదే గురుబోధ. తాని అంటే ఎవరు? గురుబోధ ఏం చెప్తున్నది, తానంటే ఎవరు? ముందు తనను తాను గుర్తు చేసుకో. ఇక తనకై చూపు లేదు, బయట చూపు లేదు, బయట నువ్వు చూపు లేదు, అది కాదు.
గొప్పవాడవు నాగా నీవు కాల స్వరూపము నిలిచినావు. నాగశేషుడు అనుకో, అన్నిటికీ కాలుడు, అన్నిటికీ కాటేస్తే అన్నిటికీ చంపేవాడే నాగు. నగుంబాము అన్నిటికీ చంపేవాడు. ఉన్న జీవులన్నీ మింగేవాడవి. పాములు అన్ని జీవుల్ని మింగుతున్నాయి. కప్పల్ని, మిన్నెల్ని, బల్లుల్ని అన్నిటిని మింగుతున్నాయి, ఎలకల్ని. కప్ప ముందుగా లొంగిపాయ. అంత పెద్ద ఆ కప్ప ముందార లొంగిపోయిండు. అదే తన సామర్థ్యం తెలుసుకోలేక కప్ప ముందుకు లొంగిపోయిండు. అరే కప్ప, నువ్వే గొప్పవాడవురా, నేనేం లేనురా అంటే దీని అర్థం అంటే ఇప్పుడు రాళ్ళు రప్పల ముందర మనం నొసలు కొట్టుకుంటున్నాం. అందుకు గురుబోధ ఏం చెప్తున్నది, గురువు ఉపదేశం ఏం చెప్తున్నా అంటే నువ్వే బ్రహ్మ స్వరూపము, నీకంటే గొప్ప వస్తువు లేదు ఈ లోకంలో, నీకంటే గొప్ప వస్తువు లేదు. ఇది గురువు చెప్తున్న మాట. గురు మాటల మీద ఉన్నలా లేదు. లేకనే ఇవన్నీ బాధలున్నాయి. గురువు మాటల మీద లేకనే ఇవన్నీ బాధలున్నాయి, తిప్పలున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఉన్న జీవులను మింగవాడయి కప్ప ముందుగా లొంగిపాయ. ఇంత పెద్ద నాగశేషుడు ఉండి కూడా కప్ప ముందట అరే నన్ను బతికి ఆ కప్ప కాంటున్నది. పనికిరాని ఆ కప్ప ఏముని మింగేస్తాయి, కప్పది లెక్కలేదు అలా. కానీ కప్ప ముందట లొంగిపోయింది నాగుంబాబు. అదే తనను తాను తెలుసుకోలేక. గొప్ప మానవ జీవరాశి పులు ఏనుగులని వశము చేసి, ఈ మానవుడు పులిని పట్టుకున్నాడు, ఏనుగులను పట్టుకున్నాడు, ఏలు మీద ఆడిస్తున్నాడు ఈ మానవుడు. సర్కట్ల చూస్తాం కదా, సర్కట్ల పులిని ఏనుగులని ఏలు మీద ఆడిస్తున్నాడు. ఏ దాని మీద ఎక్కు, దాని మీద ఎక్కుతున్నది దిగు, దిగుతున్నది నిలబడు, నిలబడుతున్నది కూతుండు, అంత ఏలు మీద ఆడిస్తున్నాడు ఈ జీవుడు. పులిలని ఏనుగులని అంత పెద్ద పులిని ఏనుగులని ఈ జీవుడు ఏలు మీద ఆడిస్తున్నాడు. పిల్లికే భయపడిపోతున్నాడు. సూర్య పిల్లి అడ్డం పోయిందంటే అయిపోయా, ఇన్ని తక్కిచ్చింది.
అంత పెద్ద ఏనుగులకు భయపడలే, అంత పెద్ద పులిలకు భయపడలే, పిల్లికి భయపడిపోయింది. అనుకుతున్నాడు పిల్లి అడ్డపోయింది అంటే అనుకుతున్నాడు.
ఏమైతుందన్న భయం.
కరోనా అబద్ధం. అరే మంచేనా? అంత భయం ఉండని ఇంత గొప్ప మంచి ఎందుకు పనికి రాకట్టు అయిపోయింది? అయిందా లేదా? అంత పెద్ద పులిని ఏనుగులని ఇక్కడ ఆడిస్తున్న ఏళ్ళ మీద ఆఖరికి పిల్లి గింతు పిల్లికి భయపడిపోతుంది. అక్కడ ఉన్న దగ్గర గొప్ప జీవుడు మానవుడు. అటం బాములని తయారు చేసిండు ఈ జీవుడు. అటం బాములు ఒక్క బాము వేస్తే ఒక్కొక్క దగము నష్టమవుతుంది. అంతంత పెద్ద బాములు చేసిండు. తౌలు గరెలు పడేటి అటువంటి బాములు చేసిండు. ఆఖరికి అంత పెద్ద బాములను తయారు చేసి తుమ్మికే భయపడిపోయిండు. తుమ్ముకు
అదేనా?
అరే తుమ్మిండు
తుమ్మికే పని చేస్తుందో పని చేయదు ఇక.
భయపడ్డ. అంత పెద్ద చెవులు గడలు పడే బాములకి లేడు, ఏడుస్తలేడు. ఆఖరి తుమ్ముకే భయపడుతూ పోతున్నాడు. ఇంకా అటు నేను మంచి, అరే నీకంటే పశువులు మంచిగా ఏమంత చూడు, చూడాలని అంత హిమ్మత్తున్నదా? లేదు. అడుగడుగునా భయపడుతున్నాడు ఈ మనిషి, అడుగడుగునా భయపడుతున్నాడు. భయపడుడికి కారణమేమి? అజ్ఞానము. ఈ గురుబోధ అనేది జ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో నీ అన్నది భయం అంతా దూరం అయిపోతుంది. ఈ భయమే మనిషిని తింటున్నది కదా, భయమే తింటున్నది.
భయమే. అంతే భయమే.
ఇట్లనే కదా ఒక